నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందామండి. అలాగే ధనుసు రాశి వాళ్ళ లక్షణాలు అవ్వచ్చు. అలాగే ధనుసు రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఏ ఆగస్ట్ నుంచి కూడా ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది కూడా చాలా చక్కగా వివరించుకొని, కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా ప్రతి నక్షత్రం కోసం కోసం మనం ఈరోజు చాలా క్లుప్తంగా తెలుసుకుందాము. అలాగే మన జీవితంలో జరిగేటువంటి అనేక సంఘటనలు, మన జీవితానికి చాలా దగ్గరగా జరిగేటువంటి అనేక సంఘటనలు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో తప్పకుండా. ఎందుకంటే మనకి ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు చూసుకుంటే మొట్టమొదటిది మూలా నక్షత్రం అండి. అలాగే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి మూలా నక్షత్రం. అలాగే పూర్వాషాఢ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. అలాగే ఉత్తరాషాఢ మనకి ఒకటో పాదం మనకి ఈ ధనుసు రాశి కిందకు వస్తుంది. అంటే మనం ఏంటి చాలామంది అంటే గురుగారు ఏంటి ప్రతి నక్షత్రం కోసం కూడా చాలా క్లుప్తంగా తెలుసుకుందాము అనేది మనం ఎందుకు వివరించుకుంటున్నాము ఏంటనేది మీకు నేను చాలా వివరంగా చెప్తాను. అలాగే ఎవరైనా సరే నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం కామెంట్ సెక్షన్లోని శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం వీడియో బాగుంది, బాగోలేదు, లేదు నా వీడియో మీకు నచ్చలేదు అని రకరకాలుగా కామెంట్స్ పెట్టే ముందురా మీరు కామెంట్ సెక్షన్లో కానీ జై శ్రీరామ అని మూడే మూడు పదాలు రాయడం వల్ల మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ శ్రీరామ అనే పదం మీ ధనుసు రాశి వాళ్ళకి ఎంత దగ్గరగా ఉంది, రాముడి తాలూకా ఈ శ్రీరామ అనే పలకడం ఎంత అదృష్టం ఈ ధనుసు రాశి వాళ్ళకి అనేది కూడా మీకు చాలా వివరిస్తాను. దానికోసం కూడా నా అందుకని కొంచెం వీడియో లెంత్ అవుతుందని చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చివరిదాకా చూడండి. ప్రతి విషయం కూడా మీ మనసుకు హత్తుకునే విధంగానే ఉంటుంది తప్ప మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండదని చెప్పి నేను మాటిస్తున్నానండి. అలాగే ధనుసు రాశి వాళ్ళు మనం ఈ మూలా నక్షత్రం, ఎందుకంటే చాలామంది మూలా నక్షత్రంలోని మాకు బిజినెస్లు స్టార్ట్ చేస్తే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఉండదట అని మొదట మనకి కామెంట్ సెక్షన్లో చాలామంది వేసినటువంటి ప్రశ్నలు. అలాగే మ్యారేజ్ లైఫ్లోని కొంచెం డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా జరుగుతుందట. అలాగే మూలా నక్షత్రం వాళ్ళు ఎదురు కొంచెం బాగోదట. ఇలా రకరకాలైనటువంటి తంబునీల్స్ పెట్టో లేదంటే సామాజిక మాధ్యమాల్లో ఈ మూలా నక్షత్రం కోసం నేను చూసాను చాలా వీడియోలు, అవన్నీ కూడా చాలా భయభ్రాంతులు కలిగించేటువంటి వీడియోలు తంబ్నెయిల్స్ పెట్టి మనల్ని ఇబ్బందులు గురి చేసేటువంటి అవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. మరీ ముఖ్యంగా ఈ మూలా నక్షత్ర జాతకులని ఎవరైనా మ్యారేజ్ చేసుకోకపోతే వాళ్ళే దురదృష్టవంతులు అవుతారే తప్ప, ఎందుకంటే ఇంత మాట ఎందుకంటున్నారు అనగానే నేను చాలా వివరంగా చెప్తున్నాను. ముఖ్యంగా ధనుసు రాశిలోని మూలా నక్షత్రం అవ్వచ్చు, పూర్వాషాఢ అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, వీళ్ళ మనసు అనేది చాలా అంటే చాలా అద్భుతమనే చెప్పాలి. అంటే ఒక ఎవరైనా సరే జీవితంలో మనం చూసుకున్నట్లయితే మూడు గుణాలు మరీ ముఖ్యంగా చూసుకుంటాం.
జాలి, దయ, కరుణ ఈ మూడు కూడా ప్రతి మనిషి జీవితంలో ఎవరి జీవితంలో అయితే ఉంటాయో వాళ్ళు తల్లిదండ్రులను ప్రేమించగలుగుతారు, భార్యని గౌరవించగలుగుతారు, పిల్లల్ని బాగా చూసుకోగలుగుతారు. అలాగే సమాజం పట్ల మంచి ఈ అభిప్రాయం ఉంటుంది. అలాగే జీవితం మీద కూడా వాళ్ళకు ఒక మంచి అభిప్రాయం ఉండి, చెడు అలవాట్లకు దూరంగా ఉండి, అలాగే మంచి వ్యక్తిత్వం గల ఉండి ఇతరులకు సహాయం చేద్దాము అనేటువంటి ఒక మంచి ఆలోచన గలవారు ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మనకి ఈ ధనుసు రాశిలో ఈ మూడు నక్షత్రాలు మనం చూసుకోవచ్చు. అంటే ఈ పన్నెండు నక్ష పన్నెండు రాసుల్లోకి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి నార్త్ సైడ్ చెప్తారు, మనకి పన్నెండు రాసుల్లోని ధనుసు రాశి సపరేట్గా చూడాలి, మిగతా పదకొండు రాసుల్ని కూడా వేరేగా చూసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ వ్యక్తిత్వం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం కానీ, ఒక మాట ఇచ్చేమంటే ఆ మాట మీద నిలబడి జీవితాంతం కూడా మనం నిలబడడం కానీ, ఇతరులను అకారణంగా దూషించడం కానీ, అంటే మనం ఎవరిని కూడా ఎట్టి పరిస్థితులు కూడా అకారణంగా దూషించం. అంటే చాలా జాగ్రత్తగా మనకు ఇతరులతోటి మనం ఏవైనా గొడవలు ఎందుకు, మనకి ఏదైనా సరే భగవంతుడే చూసుకుంటాడు. ఇతరులతో మనం ఇబ్బందులు పడకుండా మన ద్వారా ఎవరైనా సరే మన మాటల ద్వారా ఇతరులు ఇబ్బంది పడకూడదు, ఇతరుల మనసు బాధపడకూడదు అనేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం గలవారు ఈ మూడు నక్షత్రాలను, మరీ ముఖ్యంగా ఈ మూలా నక్షత్రం వారు. అందుకనే నేను మీకు మొట్టమొదటిగానే అన్నాను, ఎవరైనా మ్యారేజ్ చేసుకోకపోతే వాళ్ళని పాపం వాళ్ళు దురదృష్టవంతులు అవుతారే కానీ వాళ్ళని మ్యారేజ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం అదృష్టవంతులే. అది నూటికి నూరు పాలు నిజమేనండి. మరి ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తుంటే చిన్న చిన్నవనగే ప్రతి మనిషి జీవితంలో కూడా అది ప్రేమతో కూడినటువంటి కొన్ని కొన్ని గొడవలు అవుతుంటాయి. కొన్ని కొన్ని గొడవలు మన రాత్రులు జరుగుతుంటాయి, ఉదయానికి సమసిపోయి ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉన్న జంటలు మనం ఎంతో మందిని చూస్తుంటాం. అంటే ఇలాంటివన్నీ కూడా మనం బుర్రలో పెట్టుకొని ఈ గొడవలకి నక్షత్రాలకి ముడిపెట్టడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఎందుకంటే వీళ్ళ పాదం ఈ మూలా నక్షత్రం అవ్వచ్చు, అలాగే పూర్వాషాఢ కానీ ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు కానీ, ఈ పాదం అనేది ఎవరైనా అత్తగారింట్లో కానీ వాళ్ళు అడుగుపెట్టినట్లయితే అప్పటికి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నట్టయితే ఈ అమ్మాయి కానీ వీళ్ళ కుటుంబంలోకి అడుగుపెట్టిన తర్వాత వీళ్ళు వ్యాపారభివృద్ధి పెరగడం కానీ, జీవితంలో కొత్త కొత్త మార్పులు అంటే స్వగృహం ఇల్లు కొనుక్కోవడం కానీ, సైట్స్ కొనుక్కోవడం కానీ, ఇలాంటి చాలా మంచి విషయాలు జరుగుతూ ఉంటుంటాయి. అంటే అన్ని శుభ సూచకాలు జరిగే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి ఈ నక్షత్రాల వాళ్ళకి. అలాగే వీరు ఎదురొచ్చినా సరే వీళ్ళు చేతితో ఏవైనా సరే షాప్ ఓపెనింగ్‌లు కానీ దేనికైనా సరే కొంత అమౌంట్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేసినా కూడా వీళ్ళ చేతులతో ఇచ్చినటువంటి చెయ్యి హస్తబలం కూడా చాలా అద్భుతమనే చెప్పాలి మనకి ధనుసు రాశి వాళ్ళకి.
అందుకే నేను మీకు మొట్టమొదటిగానే చెప్పాను, ఈ మూడు నక్షత్రాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైన చెప్పాలి. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి రా మాకు శ్రీరామ అని కామెంట్ సెక్షన్‌లో రాయమన్నారు. దేనికి కారణం అంటే మీ శ్రీరాముడి తాలూకా అడుగు జాడల్లోనే మీ రాశి వాళ్ళ తాలూకా నక్షత్రాల వాళ్ళకి కూడా మీరు అడుగులు వేయడం అనేది. అంటే సంఘంలో గౌరవంగా ఉండడం, ఇతరుల మనసును నొప్పించకుండా జీవితంలో చాలా చక్కగా ప్రయాణించడం. మన జీవితంలో మనకి ఇది అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు మనకి ప్రసాదించాడు. ఈ జీవితాన్ని చాలా అద్భుతంగా మనం మన జీవితాన్ని నడిపించుకోవాలి. అలాగే భార్య పిల్లలతో చాలా సఖ్యతగా ఉండడం, ఇతరుల గొడవల్లోకి జోక్యం చేసుకోకుండా ఉండడం, అలాగే అమ్మా నాన్నలను బాగా చూసుకోవడం. అది ఎంతో ముఖ్యం. ఇటు అమ్మాయిలైతే అత్తగారిని, మామగారిని కూడా సొంత అమ్మా నాన్నలా చూసుకోవడం కానీ, అలాగే ఇటు పురుషుల్లో చూసుకున్నట్లయితే మాత్రం ఇటు అత్తగారిని, అటు అమ్మని, ఇటు నాన్నని కూడా చాలా బాగా చూసుకోవడం, వాళ్ళకి ఎటువంటి కష్టము కూడా రాకుండా చూసుకోవడం అనేది వీళ్ళ జీవితంలోని ఒక మంచి విషయం అని చెప్పుకోవాలి. కొన్ని పరిస్థితుల ప్రభావం వలన. అంటే మనం ముందుగా అనుకున్నాము, గురువుగారు మనకి చాలా కామెంట్స్ సెక్షన్‌లో చెప్తున్నారు. అడిగే విషయాలు మీకు కామెంట్ సెక్షన్‌లో చాలామంది అడిగేటువంటి విషయాల్లో ఒక ఐదారు ప్రశ్నలు మీకు క్రోడీకరించి ఆ విషయాలు కూడా మీకు నేను చెప్తున్నాను. మరి మాకు ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తుందండి, కొంచెం ఆర్థిక పరిస్థితులు కూడా కొంచెం ఇబ్బందిగా ఉన్నాయండి, అలాగే మాకు నరఘోష తాలూకా ప్రభావం కూడా ఎక్కువగా ఉంది, మాకు నరఘోష తగిలింది అని తెలియడానికి మాకు సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి నాలుగైదు ప్రశ్నలు మనకు వేశారు. వాటిలన్నిటికీ కూడా చాలా ప్రతి విషయం కూడా విడమిర్చి విడమిర్చి చెప్తాను. మరీ ముఖ్యంగా మొట్టమొదటిది మనం చూసుకున్నట్లయితే మాత్రం మనం ఇతరులను ప్రాణం కంటే ఎక్కువగా నమ్మడం. మన అనుకునే వారిని మనం ప్రాణం కంటే ఎక్కువగా నమ్మడం, వాళ్ళకి మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు అన్నీ కూడా చెప్పడం, తను మావారే కదా అని మనం ఎప్పుడు గుడ్డిగా నమ్మేయడం అన్నమాట. అందరూ నావారే, బంధువులందరూ నా వాళ్ళే, ఫ్రెండ్స్ అందరూ కూడా. కానీ మన అనుకునే వాళ్ళ పాపం ధనుసు రాశిలో మనకి ఎక్కువగా జరిగే విషయాలు ఏంటంటే, మన అనుకునే వాళ్ళ నుంచే వీళ్ళకి వెన్నుపోటు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటాయి. మనం ఎవరినైతే ప్రాణం కంటే నమ్ముతామో, మనం ఎవరినైతే ఇష్టం తినే తినకి ఏమి చెప్పినా సరే పర్వాలేదు, తిను తినని మనం అంతగా నమ్మేమో అనుకుంటారో వాళ్ళ ద్వారానే మనకి మనకి తెలియకుండా మన వెన్న వెంటే ఉండి మనకి చుట్టుపక్కలే తిరుగుతూ మనల్ని ఎప్పుడు ఆశీర్వదిస్తూ మన బాగోగులు చాలా చక్కగా ఉండాలని కోరుకున్న వాళ్ళే మనసులోని విపరీతమైనటువంటి రాక్షస బుద్ధితోటి విపరీతమైనటువంటి సైకోలాగా ప్రవర్తించి మనం ఎప్పుడు పాడైపోతామా, మన లైఫ్ ఎప్పుడు పాడైపోతుందా అని ఎదురు చూసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారండి.
అందుకే ధనుసు రాశి వాళ్ళు మనం ఎక్కువగా చెప్పేది భార్యాభర్తలు ఏదైనా సరే ఒక డిసిషన్ తీసుకుంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని ఒక మంచి డిసిషన్ తీసుకొని మీరు డైరెక్ట్‌గా వెళ్ళిపోయి మీరు ఆ పని గాని చేసినట్లయితే ఆ పని మీకు సక్సెస్ అయ్యే అవకాశాలున్నాయి. మీరు నలుగురికి మీ ధనుసు రాశిలో ఉన్నటువంటి లక్షణం మనం ఏదైనా పని జరగక ముందే నలుగురికి చెప్పుకోవడం, నలుగురికి టామ్ టామ్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ పనిని ఎట్టి పరిస్థితుల్లో అవ్వకుండా మధ్యలో అడ్డుపుల్ల వేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే భార్యాభర్తల మధ్యలో చిచ్చులు పెట్టడానికి కూడా ఈ మూడో వ్యక్తులే కారణమవుతారే తప్ప ధనుసు రాశి వాళ్ళు మాక్సిమం భార్యాభర్తలు విడిపోవడానికైతే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకరికి ఉన్నటువంటి ప్రేమాభిమానాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటవుతుందంటే మనకి ఇంత వీళ్ళు ఫ్యామిలీ అనేది ఇంత గ్రోత్‌గా ఉండడం, ఇంత అద్భుతంగా ఉండడం అని చెప్పి మన అనుకునే వాళ్ళే, మన చెడు కోరుకునే వాళ్ళు, మన పతనం కోరుకునే వాళ్ళే మన ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ తీసుకొని రావడం, ఏదో రకంగా కలతలు గొడవలు అయ్యేటట్టు చేయడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల మనకు మనశ్శాంతి అనేది చాలా తక్కువ అవుతుంది. మనసు ప్రశాంతత అనేది ఉండకలేకపోతుంది. ఏంటి ఇప్పుడు దాకా నా జీవితం అనేది చాలా చక్కగా వెళ్ళింది, లైఫ్ అనేది చాలా బాగుంది, అయినప్పటికీ కూడా నా లైఫ్‌లో ఏదో డిస్టర్బెన్స్ ఎందువల్ల వస్తుంది ఏంటో తెలియక పాపం తికమక పడిపోతుంటారు. కానీ చివరికి మన చేతులు కాలిన తర్వాత తెలుస్తుంటది మనకు, అయ్యో మనల్ని నమ్మిన వాళ్ళు, మనం ఎంతో నమ్మిన వాళ్ళే మనకి వెన్నుపోటు పొడిచారా, మనం ఎంతో నమ్మి మనం అన్నీ చెప్పుకున్న వాళ్ళే మనకి వెనకాతల నుంచి గోతులు తీశారా అని చెప్పి తర్వాత తెలుస్తుంది. తర్వాత తెలిసినా సరే బాధపడడం అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే చేతులు కాలేక ఏ ప్రయోజనం ఉండదు. అందుకే అంటారు చాలామంది పెద్దలు, ఏదైనా సరే ఇతరులు చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. మనం ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు మంచి నిర్ణయమా కాదనేది భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని సరైన నిర్ణయమే అని అనుకున్నప్పుడు ఒక మంచి ఒక సైట్ తీసుకుందాం అనుకున్నా, లేదంటే ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నా, ఏదైనా సరే ఒక మంచి నిర్ణయం తీసుకునేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు చర్చించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారంటే మాత్రం అది చాలా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే మరీ ముఖ్యంగా మూలా నక్షత్రం అవ్వచ్చు, పూర్వాషాఢ అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎడ్యుకేటెడ్సే ఉంటారండి. ఎందుకంటే వీళ్ళు మనకి చాలా మంది చెప్తుంటారు, ఈ ధనుసు రాశి వాళ్ళు సరస్వతీదేవి ఈ అనుగ్రహించిన నక్షత్ర రాస అంటారు. ఎందుకంటే చాలామంది నైంటీ పర్సెంట్ మంచి ఎడ్యుకేటెడ్స్, మంచి తెలివితేటలు, బాగా చదువుకుంటారు. అయినప్పటికీ కూడా మా పాపం అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారు. మనం వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం యుక్త వయసు నుంచి కూడా వాళ్ళు ప్రేమ వ్యవహారంలో కూడా పాపం చాలాసార్లు దెబ్బతింటారండి. ఎందుకంటే ఎదుటివారి మాటలకి పాపం ఎంతో ఇష్టపడుతున్నట్టుగా అవతల వాళ్ళు నటించేటువంటి నటనకి వీళ్ళు పాపం పడిపోయి తర్వాత అయ్యో మేము ఎంత మోసపోయామో, అనవసరంగా కెరీర్ మీద కానీ దృష్టి పెట్టినట్లయితే మాత్రం మా లైఫ్ ఇంకోలా ఉండేదే, అనవసరంగా ఈ గారడీ మాటలకు పడిపోయి తనను మనం చీటింగ్ చేస్తున్నాడని తెలియక పాపం మనం గుడ్డిగా నమ్మడంలోనే మనం చాలా విషయాల్లో మనం చాలా ఇబ్బందులు పడతాం. కానీ మనం గ్రహించిన తర్వాత కూడా మన అవతల వాళ్ళకి చాయిస్ ఇవ్వకుండా మన కెరియర్ మీద దృష్టి పెడతాము. అలాగే మన జీవితంలో సక్సెస్ చూస్తాము. అవతల మనల్ని ఎవరైతే చీటింగ్ చేశారో, మనల్ని ఎవరైతే వద్దనుకొని వెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా మన సక్సెస్ చూపించి, ఇది నా లైఫ్, ఇది నా జీవితం, నా జీవితంతో ఇంత బాగున్నానంటే ఈరోజు కారణం మనం ఏంటో అనేది రుజువు చేస్తాము. అవతల వాళ్ళకి దెబ్బ కొట్టే విధంగా ప్రవర్తిస్తాం. అంటే మనలో ఉన్నటువంటి కసి అంతగా ఉంటుంది ధనుసు రాశి వాళ్ళకి. అంటే ఏ పనైనా సరే వాళ్ళు మొదలు పెట్టారు అంటే ఆ పని పూర్తయ్యే అవ్వనంత వరకు కూడా చాలా కష్టపడతారండి. ఆ పని పూర్తి అయిపోవాలి. అంత కృషి, పట్టుదల వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట అనేది పడరండి. ఎవరి దగ్గర చెయ్య కూడా చాపరు. వీళ్ళలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విషయం. ఎంత కష్టం వచ్చినా సరే నాకు ఈ కష్టం ఉంది అని ఇతరులకి చెప్పలేకపోవడం, ఏదైనా సరే భగవంతుడి మీదే భారం వేయడం, ఆ శ్రీరాముడి మీదే భారం వేయడం, భగవ ఆ దేవుడి గదిలోనే మనం ఏ కష్టం వచ్చినా సరే ఆ భగవంతునికి చెప్పుకోవడం లాంటివి చేస్తుంటారు. ఎంత స్నేహితులైనా సరే వాళ్ళకి మన కడుపులో ఉన్నటువంటి బాధ చెప్పరు. ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా చిరునవ్వుతో కనిపిస్తూ ఉంటుంటారండి ధనుసు రాశి వాళ్ళు. అలాగే వీళ్ళకి ఎంత ఇబ్బందులు వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే ఎదుటివారి దగ్గర చెయ్యి చాపే ప్రసక్తి అనేదే ఉండదండి. వీళ్ళలో ఉన్నటువంటి చాలా ఏదైనా సరే ఈ రోజు మనకి ఇబ్బంది కలిగింది, రేపు ఇబ్బంది కలగదు, ఈ రోజు ఎలాగైనా కృషి చేద్దాం, ఈ రోజు ఎలాగైనా సరే మన కాళ్ళ మీద మనం నిలబడదాం అనేటువంటి మంచి పట్టుదలతోటి వీళ్ళకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలు ప్రదర్శించి వీళ్ళు ఏదో రకంగా మేనేజ్ చేసుకుంటారే తప్ప ఎవరి దగ్గర చేయి చాపి అడగడం అనేది మాత్రం ఈ ధనుసు రాశిలో చాలా అంటే ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితం మీద మంచి ఆశలు ఉంటాయి. మంచి ఆశయంతో బ్రతుకుతారు కాబట్టి చాలా సక్సెస్ఫుల్ రన్ రేట్ అని చెప్పుకోవచ్చు మనకి ధనుసు రాశి వాళ్ళకి. సో మనకి రెండో క్వశ్చన్ అడిగి ఎక్కువ మంది మనకి రెండో క్వశ్చన్ అడిగేటువంటి పరిస్థితి అంటే ఆర్థిక పరిస్థితి. ధనుసు రాశి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం తెలుసుకున్నట్లయితే మాత్రం కొంచెం గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ధనుసు రాశి వాళ్ళది ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందండి. మనకి ఆగస్టు నుంచి చూసుకుంటే ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం, అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం నుంచి కూడా మనకి బాగుంటుంది మన ఉగాది నుంచి అని అనుకున్నాం, కానీ కొంచెం అంతగా ఏం అనుకూలించలేదు ఆర్థిక పరిస్థితి. కానీ ఆగస్ట్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే కొంచెం ఫ్యూచర్ డెవలప్మెంట్స్ అన్నీ కూడా బాగున్నాయి. అలాగే బిజినెస్ లాంగ్ రన్లో బిజినెస్ కూడా చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి కొంచెం ఆర్థిక అంటే ఈఎంఐలు కట్టడం విషయంలో అవ్వచ్చు, లేదంటే అప్పుల విషయంలో అవ్వచ్చు, లేదంటే బిజినెస్ ఎక్స్పెండ్ చేద్దాము, లేదంటే కొంచెం ఇంకా సరుకు అది తీసుకొచ్చి ఇంకా కొంచెం షాప్‌ని డెవలప్‌మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి కూడా ఆగస్ట్ నుంచి కూడా అన్ని రకాలుగా బావుంటుంది. కొంచెం చేతిలో అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ అనేది జరిగే అవకాశాలున్నాయి. అంటే అప్పుడప్పుడు బిజినెస్ లాంగ్ రన్‌లో బిజినెస్ స్టార్టింగ్‌లో బాగున్నది, ఇప్పుడు కొంచెం డల్ అవుతుంది అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ ఆగస్ట్ నుంచి బిజినెస్ అనేది డెవలప్ అయ్యే అవకాశాలున్నాయి. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ చిన్న చిన్నది ఉన్నా సరే వాళ్ళు కొంచెం అంటే కొంచెం బాగా స్ట్రెయిన్ అయిపోవడం, <coughs> జాబ్ బాగా జాబ్ పరంగా వాళ్ళ ఆరోగ్యం పట్టించుకోకపోవడం. మెయిన్ ధనుసు రాశిలో ఉద్యోగస్తులో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పట్టించుకోరు. ఏముందిలే బాగానే ఉంది కదా, చిన్న నొప్పే కదా, చిన్న వెన్ను నొప్పే కదా అనేది పాపం వాళ్ళు అలాగా వెళ్ళిపోతూ ఉంటుంటారు. అవి కొంచెం ఇబ్బందులు, కొంచెం లాంగ్ రన్లో కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు చిన్నది ఏమనిపించినా, చిన్నది ఇబ్బంది కలిగిన మీ ఆరోగ్యానికి ఏమనిపించినా మీ మనసుకు తెలుస్తుంది. వెంటనే ఒక మంచి వైద్యుని సంప్రదించండి. వైద్యుని సంప్రదించిన తర్వాత మీరు టైం టు టైం మందులు వేసుకొని కొంచెం స్ట్రెయిన్ అవ్వకుండా ఒక ఒక వారం పది రోజులు లీవ్ పెట్టుకొని మీరు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా రికవర్ అవుతారు. ఎందుకంటే మీ మీద ఆధారపడినటువంటి కుటుంబం అంతా కూడా మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు మూలస్తంభం లాంటి వాళ్ళు. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే పాపం కుటుంబం అంతా కూడా అల్లాడిపోతుంది. కాబట్టి మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా సరే వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ ఫ్యామిలీ డాక్టర్ కానీ, లేదంటే ఒక మంచి డాక్టర్ స్పెషలిస్ట్కి మీరు కలుసుకొని మంచి మందులు తీసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం రెక్టిఫై అవుతుంది. అలాగే మీకు కొంచెం ఒక వారం రోజులు పది రోజులు రెస్ట్ తీసుకున్నట్లయితే కొంచెం జాబ్ పరంగా స్ట్రెయిన్ అనేది కొంచెం తగ్గుతుంది. అలాగే ఆరోగ్యవంతంగా చాలా హ్యాపీగా ఉంటారు. లాంగ్ రన్లో మీకు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆల్మోస్ట్ రెండు వేల ముప్పై వరకు కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలోని ఇబ్బందులు పడవలసిన పని అయితే ఏమీ లేదు. కాబట్టి టైం టు టైం మందులు తీసుకొని ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి డైట్ ప్లాన్ కరెక్ట్గా టైం టు టైం భోజనం అది చేసుకున్నట్లయితే మాత్రం మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇటు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కూడా ఇటు ఆధ్యాత్మిక పరంగా కూడా మీరు ప్రతిరోజు గుడికెళ్ళి భగవంతుని దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఇటు ఆధ్యాత్మికంగా ఇటు భగవంతుడు, ఇటు ఆరోగ్యపరంగా మంచి వైద్యం తీసుకుని, ఇటు మందులు, అలాగే మంచి ఆహారం కూడా తీసుకున్నట్లయితే మాత్రం మీ ఫ్యా మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీ కూడా ఎప్పుడు కూడా సం సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటారండి. అలాగే ఇటు బిజినెస్ పరంగా కూడా కొంచెం బిజినెస్ అనేది ఇబ్బందిగా ఉంటుంది అనుకునే వారికి కూడా నేను చెప్తున్నాను, మీరు అవకాశం ఉన్నంత వరకు ధనుసు రాశి వాళ్ళు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దర్శనం చేసుకుని ఆంజనేయ స్వామి గుడిలోంచి ఒక నిమ్మకాయ తెచ్చుకొని షాప్లోనే ఒక కౌంటర్లో పెట్టుకుని ప్రతి మంగళవారం కూడా మార్చుకుంటూ ఉన్నట్లయితే మాత్రం కొంచెం నరపీడల నుంచి కానీ, దుష్ట శక్తుల నుంచి కానీ, గోస నుంచి కానీ, అంటే మరీ ముఖ్యంగా నరగోస నుంచి కానీ కొంచెం తప్పించుకోగలుగుతారు. అలాగే మీకు బిజినెస్ కూడా చాలా కొంచెం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మనకి బిజినెస్ గ్రోత్నెస్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వ్యాపారస్తులు ఈ ఒక్క పని చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా మీ కుటుంబంలోని కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఈ జూన్ జూలైలో కొంచెం మనీ పరంగా కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఆగస్ట్ నుంచి కూడా మీకు కొంచెం మనీ పరంగా కొంచెం అద్భుతంగా ఉండే అవకాశాలైతే ఉన్నాయండి. అలాగే మనకి మూడో క్వెషన్ ఎక్కువ మంది మనకు అడిగేటువంటి క్వెషన్‌లో మనం చూసుకున్నట్లయితే మాత్రం నరఘోష మాకు తగిలింది అనడానికి సింప్టమ్స్ ఎలా తెలుస్తది? ఏంటి? అనేది మనకి చాలామంది క్వెషన్స్ అడిగారు. వాటిలో మీకు చెప్పడం మరీ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి మీకు ముందుగా చెప్పాను. మీ ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం అంటే చాలా అంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్స్ అంటారు. అంటే ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టుగా భార్యాభర్తలు ఉంటారు. అలాగే మంచి పిల్లలు, అందమైన పిల్లలు, కుటుంబం చాలా చక్కగా ఉంటారు. మీరు ఎక్కడికైనా ఫంక్షన్‌కెళ్ళినప్పుడు గానీ, ఎక్కడికైనా ఎళ్ళేటప్పుడు స ఆ ఫంక్షన్‌లో అంతా కూడా అట్రాక్ట్‌గా కనిపిస్తారు. ఈ నలుగురిలో కూడా మీరు ఎప్పుడైతే ఫంక్షన్‌లోకెళ్లారో ఫ్యామిలీ పరంగా అందరూ వచ్చి మిమ్మల్ని పలకరించడం, మీతో నవ్వుతూ ఉండడం అనేది జరుగుతుంటది. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇంత బంగారాలేసుకొచ్చాం, ఇన్ని నగలేసుకొచ్చాం, అలాగే ఇంత మంచి మంచి సారీస్ కట్టుకొచ్చాం. అయినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు. వీళ్ళు ఇలా ఫంక్షన్‌లోకి రాగానే అందరూ వీళ్ళతో ఎళ్లి మాట్లాడడం, కలివిడిగా ఉండడం, నవ్వుతూ ఉండడం చూసి వాళ్ళు జెలస్‌గా ఫీల్ అవుతుంటారు. నరఘోష అనేది మనకి అక్కడి నుంచి మనకి తగులుతుంటది. అలాంటి నరఘోష అనేది అంటే మనకి చాలా రకాల ఇటు ఫంక్షన్‌కెళ్ళినా, అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాను. ఇటు ఫంక్షన్‌కెళ్ళినా, లేదంటే ఎక్కడికైనా బయటికెళ్ళినా సరే నలుగురిలో ఉండేటప్పుడు మనం ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళు మ్ మరీ ముఖ్యంగా అందంగా ఉంటారు. ఎందుకంటే మనకి ఈ రాముడి కోసం మీకు ఎందుకు చెప్తున్నట్టు రాముడిలో ఉన్నటువంటి ప్రతి లక్షణాలు కూడా మనకి ధనుసు రాశిలో ఉంటాయని ఎందుకంటే చెప్పడం, మనకి అందం కూడా భగవంతుడి ధనుసు రాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఇస్తాడు. మంచి మాట తీరిస్తాడు. నలుగురితో ఎలా మాట్లాడాలి, ఏంటి అనేది మంచి సంస్కారవంతంగా ఉంటారు కాబట్టి నలుగురుతో న- నలుగురిని మంచి కోరి మీరు ఉంటారు కాబట్టి అందుకే నలుగురు మీ దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడుతుంటారు. ఇది చూసి ఓర్వలేని వాళ్ళు నరఘోషే మనకి ఈ భోజనాల దగ్గర అక్కడ మనకి తగులుతూ ఉంటది. ఎప్పుడైతే మన ఫంక్షన్ నుంచి ఇంటికి వస్తామో అప్పుడే మనకి భర్తకి అనేసరికల్లా కాళ్ళు చేతులు పీకేసి నీరసించిపోవడం కానీ, పిల్లలకి జ్వరాలు రావడం కానీ, మీకైతే తల తిరగడం కానీ జరుగుతూ ఉంటది. అలాంటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ఉప్పు కానీ, నిమ్మకాయలు కానీ పట్టుకొని ఒక ఏడు సార్లు ముందు భర్తకి దిష్టి తీసి బయటని పారేసి, అలాగే ఎవరు నడవలేని చోట పారేస్తే కొంచెం మంచిది. ఎందుకంటే మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు కాబట్టి. తర్వాత కాళ్ళు కడుక్కొని వచ్చిన తర్వాత మీరు దిష్టి తీసుకొని, పిల్లలకి దిష్టి తీసిన తర్వాత మరుసటి రోజు ఉదయం మీరు ఒక మంచి మీ ఫ్యామిలీ డాక్టర్‌ని సంప్రదించి టాబ్లెట్స్ తీసుకున్నట్లయితే నీరసం తగ్గుతుంది. అలాగే నరఘోష నుంచి కూడా మీరు మీకంటే సింప్టమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పడం అన్నమాట. అంటే కాళ్ళు చేతులు పీకుడు కానీ, ఒళ్ళు సిత్తుండంటే మనం ఏదైనా ఫంక్షన్‌కెళ్ళి రావడం కానీ, లేదంటే నలుగురితో ఎక్కడైనా సరే సరదాగా బయటికెళ్ళడం రావడం కానీ, ఏదైనా పార్క్‌కెళ్ళి రావడం కానీ, లేదంటే ఏదైనా ఫ అంటే మన అనుకునే వారితో బయటికి ఎక్కడికెళ్ళినా సరే ఎలాంటి సింప్టమ్స్ ఎక్కువగా ఉంటున్నప్పుడు మనకి నరఘోష తగిలింది అనుకునేటప్పుడు మీ మనసుకు అనిపించినప్పుడు ఇలా దిష్టి తీసుకున్నట్లయితే మాత్రం చాలా బావుంటుందండి. ఎందుకంటే మీకు చాలా విషయాల్లోని, చాలా విషయాల్లో మీకు చెప్తున్నాను. మీకు గోస అనేది మీ ఫ్యామిలీ మీద గోస అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏంటి లే ఈ ఫ్యామిలీ ఇంత బాగా ఉండడమా? లేదంటే ఇంత నలుగురితో ఇంత చక్కగా ఉండడమా? మేము ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాం? వీళ్ళెందుకు ఇలా ఉండాలి అనేటువంటి గోస అనేది మీ కుటుంబం మీద ఎక్కువగా ఉండడం వల్ల మీ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే అత్తగారికి మీకు పడకపోవచ్చు, లేదంటే ఏదో ఒక రకమైన గొడవలు. ఆ భగవంతుని యొక్క ఆరాధనలో ఎప్పుడూ కూడా మీరు ఉంటుంటారు కాబట్టి మీరు కొంచెం ఆటి నుంచి తప్పించుకోగలిగినా సరే, ఏవో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకే మీరు కామెంట్ సెక్షన్‌లో నేను అందరికీ చెప్తుంటాను. మీకు జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి అని. అలాగే నా ఛానల్‌ని కూడా దయచేసి మీరందరూ కూడా ధనుసు రాశి వాళ్ళు చాలా కొన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు కూడా దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీకోసం ఇంకా చాలా మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మరీ ముఖ్యంగా మనకి ఇంకోటి చిన్న లాస్ట్ పరంగా మనకు అడిగినటువంటి ప్రశ్న, ఈ మూలా నక్షత్రం వాళ్ళ కోసం చాలా రకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు. అవన్నీ నిజమేనా? లేదంటే ధనుసు రాశి వాళ్ళ కోసం చాలా రకాలుగా అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొంచెం ఆర్థిక పరిస్థితి అనేది అంతగా ఉండదు. లేదంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మనీ పరంగా కొంచెం కష్టంగా ఉంటారనేది మాత్రం అనుకోవద్దు. మీకు మనీ పరంగా చాలా బావుంటుంది. వ్య- అంటే ఖర్చు అనేది మన అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టకుండా మీరు లైఫ్ అనేది చాలా అంటే మనకి ఆహ్, అవసరం అనుకునేదే ఖర్చు పెట్టండి. అనవసరం అనే దాని మీద డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్ చేయకుండా మీరు సైట్ మీద గాని, లేదంటే గోల్డ్ మీద గాని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మీకు ఈ ఆగస్ట్ నుంచి కూడా మీకు ఆర్థికంగా చాలా బావుంటుంది ధనుసు రాశి వాళ్ళకి. చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన పని లేదు. చాలా హ్యాపీగా ఉంటారు కుటుంబంతోటి. అన్ని విషయాల్లో కూడా మీకు ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు, లేదంటే ఆర్థికంగా అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్ పరంగా అవ్వచ్చు, అన్ని రకాలుగా కూడా బావుంటాయి. కానీ మీరు ఎవరి మాట వినొద్దు. మనకు ఫ్యామిలీలో ఏవైనా సమస్యలు ఉంటే అవి మనం కూర్చొని మనమే తీర్చుకోవాలి గానీ, ఇతరులను ఇన్వాల్వ్ చేసినట్లయితే ఆ గొడవలు ఇంకా పెద్ద పెద్దవయ్యి మన లైఫ్‌ని మనమే ఇబ్బందులు పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మన కెరియర్‌ని మనం చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. అలాగే పిల్లల చదువుల మీద కూడా మీరు చాలా దృష్టి పెట్టండి. ఎందుకంటే కొంచెం పిల్లలు అల్లరి చేసి చదువు మీద ఏకాగ్రత కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లల చదువు మీద కూడా మీరు దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు మీరు వెనకాతలే ఉంటూ, పిల్లల వెనకాతలే ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి ఎప్పటికప్పుడు గమనిస్తూ వాళ్ళ ప్రోగ్రెస్ కార్డులే చూస్తూ వాళ్ళని బాగా మీరు కొంచెం లీడ్ చేసినట్లయితే మీరు దగ్గరుండి పిల్లలు కూడా చాలా అద్భుతంగా చదువుతారు. మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Please subscribe my channel. Me Dilip. Comment సెక్షన్లో మాత్రం జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. Please please please. ఉంటానండి. మీ దిలీప్.